Hello guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు బ్లాగ్ ఏంటంటే జ్యువెలరీ కలెక్షన్. అంటే నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్ ఏంటో మీకు చూపిస్తాను. పెద్ద ఎక్కువ లేవు అని అనుకోవచ్చు, చాలా ఉన్నాయి. ఏం బాలు?
ఉన్నాయి ఉన్నాయి.
ఫస్ట్ జ్యువెలరీ సెట్ ఎంత తెలియదు కదరా, ఎంత తెలియదు కదరా. ఫస్ట్ జ్యువెలరీ సెట్ ఏంటో చూపిస్తాను. ఇది ఎంత పడిందంటే 270 అలా పడింది. ఎవరైనా డ్రెస్ తీసుకొని జ్యువెలరీ తీసుకుంటారు కదా, నేను జ్యువెలరీ తీసుకొని డ్రెస్ తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చి సేమ్ అది ఇది ఒకటే కానీ డిజైన్ వేరు. ఇది కనబడుతుందా మీకు? చాలా ఉన్నాయి కానీ నేను జస్ట్ సండే ఒకటే వేసుకుంటాను. ఇవి బ్లాక్ సేమ్ దాంట్లోనే ఇది 250 అలా పడింది నాకు. నెక్స్ట్ వచ్చి ఇదైతే 800 అలా పడింది నాకు. ఇది 800. దీనికి వచ్చి కమ్మలు ఇవి అందంగా ఉన్నాయి.
అందం అమ్మాయి అయితే.
నెక్స్ట్ ఇది ఎంత పడిందంటే 575 అలా పడింది. ఇది 575. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పెట్టుకోవటానికి చాలేదన్నమాట నాకు ప్లేసు. ఇదైతే నాకు 790 పడింది. ఇది ఒకసారి పెట్టుకున్నాను, మా తమ్ముడు బర్త్డేకి పెట్టుకున్నాను. ఇది 5 సెట్స్ ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్ ఒకటి, సేమ్ అలాగే గ్రీన్ ఇది. ఇవైతే నాకు చాలా అంటే చాలా నచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఇది చూడటానికి దీనిలో ఏముంది అని అనుకుంటాం కానీ ఇదంటే ఈ నెక్లెస్ నాకు చాలా గుర్తు. ఎందుకంటే ఇది ఒకసారి నేను మా అమ్మ నా బర్త్డేకి తీసుకోవటానికి వెళ్ళాము. అక్కడ వచ్చి వాళ్ళంతా 650 చెప్పారు. ఇది 650 చెప్తే మా అమ్మ 250కి అడిగింది. ఒక లుక్ ఇచ్చాడు ఫస్ట్.
సరే వద్దులేమా చూస్తా ఉన్నాడు కదా, చెప్పిన రేటుగా తీసుకో అంటే 10 అడుగులు వేస్తే వాడే పిలిచి తీసుకోమంటాడని చెప్పింది. సరే వెళ్తా ఉన్నాం పిలుస్తాడా లేదా అని. మా అమ్మ స్ట్రిక్ట్గా ఉన్నాడు, స్ట్రిక్ట్గా ఉన్నాడు, పిలవనే పిలవలే వాడు. మళ్ళీ ఆటో పిలిచి ఎక్కేలేకే సరే రామా తీసుకో అన్నాడు. ఆ సెట్ ఒకటి నాకు ఇది మట్టికి బాగా గుర్తు మా అమ్మ వల్ల.
మరి ఇదక్క నేను ఇచ్చింది
ఇది మర్చిపోయాను, ఇది నా బర్త్డేకి మా తమ్ముడు ఇచ్చాడనమాట. ఇది కాస్ట్ ఎంత అంటే 1000 ఎంత
1200.
1200. ఇది ఎందుకురా ఇంత పెట్టంటే నీకోసం నాకు ఏది ఎక్కువ కాదక్క డైలాగులు కొడుతున్నాడు. ఇదైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే ఇది నా బర్త్డేకి డ్రెస్ తీసుకున్నాం, ఆ డ్రెస్ పైకి నెక్లెస్ దొరకలా. వీడేం చేశాడంటే అది ఫోటో తీసుకొని వెళ్ళి ఎక్కడుందో తీసుకొని మరీ వచ్చాడు. Thanks రా బాలు. కనబడుతుందా? నెక్స్ట్ వచ్చి ఇది కానీ 650. మరి ఎందుకు ఇంత రేటు ఉంటాయో తెలియదు ఈ జ్యువెలరీలు.
కొంటున్నావుగా మరి నువ్వు, కొంటున్నావుగా మరి నువ్వు.
ఇంకా తప్పకంగా అమ్మాయిలకి ఏమి ఎంత ఉన్నా కొనాల్సిందే. వీటికి వచ్చి ఇవి, ఇది ఎంత పడిందంటే 450నో ఎంతో, 450నో 470 అలా పడింది. ఇది ముత్యాలు, ముత్యాలు కదా, ముత్యాలు కదా.
ఏమో మనకి.
ఇవి వచ్చి ఇవి చూడటానికి ఇలా ఉన్నాయి కదా, దీనిలో అమౌంట్ ఎందుకు ఇంత ఎక్కువ తెలియదు. ఇదైతే 550 పడింది నాకు. ఇది మా సిస్టర్ ఇచ్చింది నా బర్త్డే గిఫ్ట్కి. నేను కొనుక్కునేది తక్కువ, అక్క వాళ్ళు అన్న వాళ్ళు తమ్ముడు బాలు వీళ్ళు ఇచ్చేది ఎక్కువ అనమాట నాకు. దానివల్ల నేను ఎక్కువ కొన్ను. మా అమ్మ చెప్తా ఉంటుంది రాగానే నీట్గా పెట్టుకో, అప్పుడు తీసుకోవటానికి మళ్ళీ తీసుకోవటానికి కానీ ఈజీగా ఉంటుందంటే యాడ తేటం తీయటం పడేయటం మళ్ళీ ఎత్తుక్కునేది మనం, మళ్ళీ ఎత్తుక్కునేది మనం. దీనికి వచ్చి ఇది కానీ నేను వేసుకోను, అంటే ఇవన్నీ ఎక్కువ ఫంక్షన్స్ వస్తేనే కదా వేసుకునేది. నేను ఫంక్షన్స్ తప్ప మామూలుగా ఎప్పుడు వేసుకోను, అంటే కంఫర్ట్గా ఉండదు నాకు బయటికి వెళ్ళినప్పుడు, దానివల్ల ఇవి ఎక్కువ వేసుకోను నేను. ఒకటి ఉందిలేండి చూపిస్తా. అది ఎంత పడిందంటే నాకు 350 పడింది, 350.
ఇంకోటి ఇది 300 పడింది. ఇది మా అమ్మతో వెళ్తే ఏంటంటే 300ది కూడా 150కి వచ్చేసిద్ది. అలా ఇది 300 150కి ఇచ్చేసాడు. మన అమ్మలకి వాళ్ళు అడుగుతారు, మనం అడగలేము. ఇది మీషోలో తీసుకున్నా నేను, తీసుకొని 4 మంత్స్ అయింది, అమౌంట్ గుర్తులేదు. ఈ రెండు తీసుకున్నాను, సేమ్ కలర్ వేరు అనమాట. ఇది గ్రీను, ఇది మెరూను, రెండు ఒకటే. ఒకటి వచ్చి 350 350. ఇది 150నే. దీనికి సెట్ వచ్చి ఇది. నా కాడుంది అయితే ఇంతే. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తుంటే మీకు ఏ సెట్ నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చని సెట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.